हरे स्वाहा। ॐ माधवाय स्वाहा। ॐ शुक्राय स्वाहा। ॐ शुचये
स्वाहा।
ॐ नभसे ॐ नभस्याय ॐ ईशाय ॐ ऊर्जाय
स्वाहा। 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 स्वाहा।
ॐ सहसे
स्वाहा।
ॐ सहस्याय ॐ तपसे ॐ तपस्याय
स्वाहा। स्वाहा। स्वाहा।
ॐ अंहसस्पतये
स्वाहा।
ॐ असवे
स्वाहा।
ॐ वसवे
स्वाहा।
ॐ विभुवे
स्वाहा।
ॐ विवस्वते ॐ गणश्रिये ॐ गणपतये ॐ अभिभुवे
स्वाहा। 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 स्वाहा।
ॐ अधिपतये
स्वाहा।
ॐ शेषाय
स्वाहा।
ॐ संसर्पाय ॐ चन्द्राय
स्वाहा। स्वाहा।
ॐ ज्योतिषे
स्वाहा।
ॐ अलिन्दुचाय ॐ दिवापतये।
स्वाहा। स्वाहा।
ఇంకుందా పరమాన్నం? ఓం ఏకస్మై స్వాహ. ఓం దాభ్యాం స్వాహ. ఓం శతాయ స్వాహ. ఓం ఏకశతాయ స్వాహ. ఓం వ్యుష్ట్యై స్వాహ. ఓం స్వర్గాయ స్వాహ.
ఇక్కడ రెండు
కొబ్బరికాయలు ఉన్నాయమ్మా? రైతు బస్తా విత్తనాలు చల్లుతాడు, వంద బస్తాలు సంపాదిస్తాడు, అందరికీ తెలిసిందే. వర్షాలు విపరీతంగా పడితే విత్తనాలు మొలకెత్తవు, కుళ్ళిపోతాయి. వర్షం పడకపోతే ఎండిపోతాయి. అయినా మళ్ళీ విత్తనాలు చల్లుతూనే ఉంటాడు.
ఒకసారి నష్టపోయానని ఏ రైతు మానేయడు. కానీ ఇక్కడ అగ్నిలో ఈ చల్లిన విత్తనాలు అనే ఆహుతులు ఎప్పుడు నష్టం కావు, ఎప్పుడు వ్యర్థం కావు, మనకు ఎప్పటికైనా సరే ఉపయోగపడేవి అనే సత్యము తెలుసుకోవాలి. భూమిలో చల్లిన విత్తనాలే మరి ఆ ఫలాన్ని ఇస్తున్నాయి. అగ్నిలో చల్లిన విత్తనాలు ఎంత ఫలం ఇస్తాయి అనేది మనం తెలుసుకోవాలి. శాస్త్రాలు చెప్తున్నాయి. భగవద్గీతలో ఇరవై రెండు శ్లోకాలు ఉన్నాయి అగ్నిహోత్ర మహత్వం గురించి. కానీ మేము ఆ భగవద్గీత చదివే వాళ్ళు ఎంతమందినో చూసాం. పారాయణం చేస్తారు మూడు గంటలు కూర్చొని, కానీ ఎవరు కూడా అగ్నిహోత్రం చేయరు. దీపం వెలిగిస్తారేమో అదొకటే. కాబట్టి మనం ఎంత చదివామో అనేది ముఖ్యం కాదు, ఏం చేస్తున్నాం అనేది ముఖ్యం. చదవడం వంద సార్లు చదవచ్చు భగవద్గీత, కిందికి మీదికి. అందుకే వేదాలు కూడా చదవచ్చు. కంఠస్థం చేసిన వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. ఋగ్వేది, యజుర్వేది, సామవేది, ద్వివేది, త్రివేది, చతుర్వేది. కానీ అగ్నిహోత్రం ఎంతమంది చేస్తున్నారు అంటే తక్కువ. అందుకే వేదాలకు ఫలం ఏమిటి అంటే అగ్నిహోత్రం చేయడమే ఫలము అన్నారు. ఆ వేదాలు చదివి అగ్నిహోత్రం చేయకపోతే వ్యర్థము అని కూడా అన్నారు. వంటల పుస్తకం చదివితే కడుపు నిండదు, వంట చేసుకుంటేనే నిండుతుంది. వేదాలు చదివితే మోక్షం రాదు. కానీ మనము సంపాదించిన ద్రవ్యాన్ని స్వార్థము లేకుండా, ఆశ లేకుండా సమర్పించినప్పుడు మోక్షం వస్తుంది. నిష్కామ కర్మ అంటాం. కాబట్టి అగ్నిహోత్రము ద్వారా కూడా స్వర్గ మోక్షాలు సిద్ధిస్తాయి నిష్కామ భావంతో చేసినప్పుడు. పేరు కావాలి, ప్రతిష్ట కావాలి, డబ్బులు కావాలి, ఇంకేదో కావాలి, అన్నీ కోరుకోవచ్చు. కానీ ఆ వచ్చిన ఫలాలను ధర్మ కార్యాలకు వినియోగిస్తే, పరోపకారానికి వినియోగిస్తే అప్పుడు మనకు మోక్షం వస్తుంది. అందుకే ఇక్కడ ఏం చెప్తుంది మంత్రాలన్నీ కూడా స్తుతామయ వరదా వేదమాత ప్రచోదయంతా పావమాని ద్విజానం ఆయు ప్రాణం ప్రజాం పశుం కీర్తిం ద్రవిణం బ్రహ్మవర్చసం మహ్యం దత్వా వ్రజత బ్రహ్మలోకం. కాబట్టి అష్టైశ్వర్యాలు యజ్ఞము ద్వారా సంపాదించి వాటిని మళ్ళీ నిష్కామ భావంతో సమర్పిస్తే నీకు బ్రహ్మలోకం కలుగుతుంది అంటున్నారు. కాబట్టి అందరూ తిరుపతికి మొక్కుకుంటారు, శ్రీశైలం మొక్కుకుంటారు, పిల్లలు పుట్టాలనో, మగ పిల్లాడు కావాలనో, ఉద్యోగం కావాలనో. కానీ మాకేమీ వద్దు దేవుడా, మాకు మాకు మాతో పాటు మా చుట్టుపక్కల వాళ్ళందరికీ శాంతిని ప్రసాదించు, అంతుంటే చాలు అని అడిగే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. కాబట్టి ప్రపంచమంతా బాగుండాలి, అందరూ బాగుండాలి, అంద అందరిలో నేనుండాలి అని కోరుకుంటూ ఈ కార్యక్రమం మనం చేస్తున్నాము. ఇప్పుడు కొన్ని ఆహుతులు మళ్ళీ మనం గాయత్రి మంత్రము, మహామంత్రం.